ప్రజలు ప్రభుత్వ కార్యాలయాల చుట్టూ తిరిగే అవస్థ లేకుండా సచివాలయాలను తీసుకువచ్చి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రజలకు మేలు చేశారని నెల్లూరు రూరల్ నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఆదాల ప్రభాకర్ రెడ్డి అన్నారు. రూరల్ నియోజకవర్గంలోని 12వ డివిజన్ చింతారెడ్డిపాలెంలో పలు అభివృద్ధి కార్యక్రమాలను ఆయన ప్రారంభించారు. అనంతరం ఏర్పాటు చేసిన సభలో ఆయన మాట్లాడుతూ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేసిన మేలును ప్రజలందరూ గుర్తించి ఈ ఎన్నికల్లో తనను, విజయసాయిరెడ్డిని గెలిపించి మరలా సీఎం జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిగా అందరూ చూడాలని, మహిళలకు అత్యధిక ప్రాధాన్యతనిచ్చి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని సీఎం జగన్ కు అండగా నిలవాలని ఆయన కోరారు. చంద్రబాబు నాయుడు వస్తే ఈ వ్యవస్థలన్నీ తుడిచిపెట్టుకుపోతాయని అన్నారు. ఈ కార్యక్రమంలో ZP chairperson Anam Arunamma, mayor Sravanthi, DCCB మాజీ chairman Anam Vijayakumar Reddy, Vijaya dairy chairman Kondreddy Rangareddy, YSRCP నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ముఖ్యంగా అభివృద్ధి కార్యక్రమాల ఓపెనింగ్ చేసుకునే దానికి వచ్చాం. చాలా అభివృద్ధి కార్యక్రమాలను మనం ఈరోజు ప్రారంభోత్సవాలు, శంకుస్థాపనలు చేసుకోవడం జరిగింది. మన అరుణమ్మ గారు ఎప్పుడూ, ఎందుకంటే జిల్లా మొత్తం ఆమె నిధులు ఇస్తూ ఉంటుంది, కానీ సొంత ఊర్లో ఇచ్చేదానికి అవకాశం లేదు, ఎందుకంటే ఇది కార్పొరేషన్లో ఉంది కాబట్టి. ఆమె అడిగిన దానికి లేదనకుండా ఈరోజు సాయంత్రమే 15-16 లక్షల రూపాయలు కమ్యూనిటీ హాల్కి ఎంపీ ల్యాడ్స్లో నుంచి ఇవ్వడం జరుగుతుంది. దాన్ని మన విజయ్ కుమార్ రెడ్డి గారిని అడిగి ఇంకా 2 లక్షలు ఎక్స్ట్రా అయినా 3 లక్షలు ఎక్స్ట్రా అయినా కూడా ఇవ్వడం జరుగుతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈరోజు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమ కార్యక్రమాలు గతంలో ఎన్నడూ లేని విధంగా ప్రతి కుటుంబానికి మేలు జరిగే విధంగా సంక్షేమ కార్యక్రమాలు చేయడం, అది కూడా మహిళల ఖాతాలో వేయడం, ఎక్కడ లంచాలకి అవకాశం లేకుండా చేయడం, సచివాలయ వ్యవస్థ, వాలంటీర్ల వ్యవస్థ ఏర్పాటు చేసి మన గ్రామాల్లో ఉండే పిల్లలకే అక్కడ ఉద్యోగాలు ఇచ్చి అన్ని సేవలు మనకి సచివాలయం ద్వారా జరిగే విధంగా చర్యలు తీసుకోవడం జరిగింది. గతంలో ఏదైనా కావాలంటే మనం MDO office, MRO office, RDO ఆఫీసుల చుట్టూ తిరిగే పరిస్థితి నుంచి ఈరోజు మన గ్రామాల్లోనే పరిపాలన అంతా కూడా సాగే విధంగా చర్యలు తీసుకోవడం జరిగింది. ముఖ్యంగా పేద పిల్లలు చదువుకునే గవర్నమెంట్ స్కూళ్ళని అన్ని విధాలా కూడా మార్పులు చేసి ఈరోజు ఇంగ్లీష్ మీడియంలో పేద పిల్లలు, మధ్యతరగతి పిల్లలు చక్కగా చదువుకుంటున్నారంటే దానికి కారణం ముఖ్యమంత్రి గారు తీసుకున్న చర్యలని కూడా మీ అందరికి కూడా తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఆరోగ్యానికి సంబంధించి హెల్త్ క్లినిక్లు ఏర్పాటు చేయడం కానీ, హాస్పిటల్స్లో డాక్టర్స్ కొరత లేకుండా అపాయింట్ చేయడం కానీ, ఇట్లా అనేక కార్యక్రమాలు చేయడం మీకు అందరికి కూడా తెలుసు. గతంలో చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో 100-200 రూపాయలతో స్టార్ట్ అయిన పెన్షన్ 1000 రూపాయలు ఇచ్చారు పోయిన 5 సంవత్సరాలు. ఆఖరాన పోతూ పోతూ 2000 చేశాడు మన ముఖ్యమంత్రి గారు. దాన్ని 3000 చేసి పేద వృద్ధులకు ముఖ్యంగా ఎంతో దాన్ని సహాయకారిగా ఉపయోగపడుతుంది. రేపు రాబోయే ఎన్నికల్లో దాన్ని 4000 చేయడం కూడా జరుగుతుందని మీ అందరికి కూడా తెలియజేసుకుంటూ, ఒక మన ముఖ్యమంత్రి చేసే కార్యక్రమాలని మీరందరూ కూడా అభినందించాలి, ఆశీర్వదించాలి. ఏ పొరపాటున తిరిగి చంద్రబాబు నాయుడు గారు వస్తే ఈ సచివాలయ వ్యవస్థ, ఈ సంక్షేమ కార్యక్రమాలు చాలా వరకు తొలగిపోయే ప్రమాదం ఉంది. కాబట్టి అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారిని, నన్ను, విజయసాయి రెడ్డి గారిని ఆశీర్వదించవలసిందిగా ముఖ్యంగా మహిళా సోదరీమణులని ఎందుకంటే ముఖ్యమంత్రి గారికి మహిళల మీద చాలా గౌరవం ఉంది. వాళ్లే రేపు ఆయన్ని ఆదుకుంటారని అనేక సందర్భాల్లో చెప్పడం జరిగింది. తప్పకుండా ఆ మాటను వమ్ము చేయకుండా మీరందరూ కూడా మంచి మనస్సుతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని, మమ్మల్ని ఆశీర్వదించవలసిందిగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ.
మన పెద్దలు శ్రీ ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు నెల్లూరు రూరల్ నియోజకవర్గ ఇన్ఛార్జిగా వచ్చిన నాటి నుండి నియోజకవర్గం నందు అభివృద్ధి పనులను చేపట్టడం జరిగింది.
మనమందరం రాబోయే ఎన్నికల్లో శ్రీ ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిని నెల్లూరు రూరల్ నియోజకవర్గం నుండి ఎమ్మెల్యేగా, వేణుంబాక విజయసాయిరెడ్డి గారిని ఎంపీగా మంచి మెజారిటీతో గెలిపించుకొని మళ్ళా శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిని చేసుకున్నట ఎంతో మనం కృషి చేయాలని కోరుకుంటూ ప్రార్థిస్తున్నాను.
ప్రతి కుటుంబం కూడా ఆర్థికంగా ముందుకెళ్లాలని ఒక మంచి ఆలోచనతోటి అనేక సంక్షేమ పథకాలు రూపకల్పన చేయడం జరిగింది. ప్రతి సంక్షేమ పథకం కూడా మహిళల అకౌంట్లో వేయడం జరుగుతుంది. ప్రతి మహిళ మీద కూడా పెట్టుకున్నటువంటి నమ్మకం ఏంటంటే మహిళ ప్రతి కుటుంబాన్ని ఏ విధంగా ఆర్థికంగా కానీ కుటుంబ పరంగా కానీ ముందుకు తీసుకెళ్ళగలదు అని ఒక గట్టి నమ్మకంతో
రాబోయే ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారిని ఆశీర్వదిద్దాం. మన ప్రాంతాలన్నింటిని కూడా అభివృద్ధి చేసుకోవాలంటే ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిని మన 12వ డివిజన్ నుంచి అతిపెద్ద మెజారిటీ తోటి గెలిపించి మన నెల్లూరు జిల్లా పార్లమెంట్ సభ్యులైనటువంటి విజయసాయిరెడ్డి గారు మనకి ఎంపీ అభ్యర్థిగా జగన్మోహన్ రెడ్డి గారు ఇవ్వడం జరిగిందని కూడా మీ అందరికి కూడా తెలియజేస్తున్నాను. విజయసాయిరెడ్డి గారిని మన ఎమ్మెల్యే ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిని గెలిపించి మనం జగన్మోహన్ రెడ్డి గారికి బహుమతిగా ఇచ్చి మన ప్రాంతాలన్నీ కూడా అభివృద్ధి చేసుకోవాలి. జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ముఖ్యమంత్రి అయితే ఇంకా కూడా సంక్షేమ పథకాలు పెంచి మన కుటుంబాలన్నీ కూడా ఆర్థికంగా బలోపేతం అవుతాయని కూడా మీ అందరికి కూడా తెలియజేస్తూ,
ఈ రోజు మన రెండు గ్రామాలకి చాలా సంతోషకరమైన రోజు. ఒక 6 మాసాల క్రితం పెద్దలు ప్రభాకర్ రెడ్డి గారిని, అదేవిధంగా మన సోదరి స్రవంతమ్మ గారిని ఇద్దరిని కూడా మన గ్రామానికి తీసుకొని వచ్చాం. ఇక్కడ జరిగినటువంటి ఇబ్బందికరమైన పరిస్థితులు వాళ్ళకి చెప్పాం. 4 సంవత్సరాలుగా ఈ రెండు గ్రామాల్లో ఒక్క పని కూడా చేయకుండా కక్ష కట్టినట్టు ఎవరిని కదలనీయకుండా, ఏ అభివృద్ధి కార్యక్రమానికి నోచుకోనీయకుండా గతంలో ఉన్నటువంటి ఒక శాసనసభ్యుడు చేసిన దుర్మార్గపు పనిని మనం ప్రభాకర్ రెడ్డి గారికి చెప్పడం జరిగింది. అర్థం చేసుకున్నటువంటి వారు వాళ్ళకున్నటువంటి నిధుల్లో ఎక్కువ భాగం మన రెండు గ్రామాలకి ఇవ్వడం జరిగింది. ఈ రోజు మీ అందరికీ ఒక విషయం చెప్పదలుచుకున్నా. మన గ్రామంలో 4 సంవత్సరాలు మన గమనున్న తర్వాత దాదాపుగా 97 లక్షల రూపాయలు అభివృద్ధి పనులకి పెద్దలు ప్రభాకర్ రెడ్డి గారు తన ఎంపీ ల్యాడ్స్ నుంచి, అదేవిధంగా గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమంలో నుంచి ఆయన నిధులు మంజూరు చేయడం జరిగింది. మన హరిజనవాడలో కాలువలు కావచ్చు, మన గ్రామంలో ఈ రోజు కొత్తగా వేసినటువంటి సిమెంట్ రోడ్డు కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్క సైడ్ కాలువను కూడా పునర్నిర్మిస్తున్న కార్యక్రమంలో వాళ్ళు చేసిన సహాయం మరువలేనిదని కూడా ఈ సందర్భంగా మనం చేస్తాం.